హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. రన్ కార్డ్ శారీస్లో ఇది పొజిషన్ ప్రింట్ అండి, ఎక్సలెంట్ పీసెస్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, డ్యామేజ్ ఏమి రాదండి. ఇది అంటే అన్నీ కాదు, ఈ ఐటమ్ అనేది డ్యామేజ్ రాలే ఈ శారీకి. ఇదిగోండి ఇక్కడ మరకొచ్చింది చూసారా, ఇది కరెక్ట్గా మనం స్టెప్స్ పెట్టుకుని పిన్ను పెట్టుకునే దగ్గరలో వస్తుందండి. ఇది మరక కాదు, ప్రింట్ వేసేటప్పుడే బ్లాక్ పడలేదన్నమాట ఇక్కడ, ఓకేనా. అక్కడ ఒక చోటే ఉంటుంది నాకు తెలిసి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి, సూపర్ ఉందండి శారీ అయితే, ఓకేనా. శారీ అయితే సూపర్ ఉంటుంది, ఎత్తు అయిపోయింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది, ఎక్సలెంట్ పీస్ అండి ఇది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, దానికే వచ్చిందండి ఈ బ్లౌజు, ఓకేనా. మనం సెట్ చేసింది అలాంటిది ఏమీ కాదు. శారీ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. అది డ్యామేజీ కాదండి.
ఏంది?
వామ్మో, 160 రూపాయలు, 1650 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్.
ఇంకా అందరు సాపడతారు. అదే పెట్టు.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగ వస్తుంది. ఇదంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ అనమాట, అంబానీ డిజైన్. ఎలా ఉందంటే అసలు ప్రింట్ సూపర్ ఉందండి. లైట్ స్కై బ్లూ. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న చిన్న డాట్ వచ్చింది కదా, అదే మ్యామ్. ఇవి 2200, 3000 అలా పెట్టున్నారండి. నేను 1800, 1700, 1600 అలాగే పెడుతున్నాను. ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినా అడ్జస్ట్ అవ్వండి మ్యామ్. ఇది బ్లౌజ్ వస్తుంది, మొత్తం కూడా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఎక్సలెంట్ అండి, డ్యామేజ్ ఏమీ లేదు. శారీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు వైట్ దానికంటే ఒక చిన్న గీత అన్నా వచ్చింది, దీనికైతే గీత కూడా రాలేదండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి కలర్ అండి, సూపర్ ఉంది. నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా సెట్ అయ్యే కలర్ ఇదే. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. యాక్చువల్గా 2200 పెట్టాలండి ఈ శారీని, ఓకేనా. 2200 పెట్టాలి కానీ తప్పదు. ఇది బ్లౌజ్ అండి, 1.5 మీటర్ పక్కా వచ్చిందండి బ్లౌజ్, హాఫ్ వైట్. ఇది వచ్చేసరికి మొత్తం కూడా చెట్లు, ఒక డిజిటల్ డిజైన్ లాగా ఇచ్చాడు బార్డరు. ఎక్సలెంట్ ఉందండి అసలు. పైన కలర్ ఉంది, భలే ఉంది. ఒక రకమైన ఆఫ్ వైట్ అనమాట. ఫుల్ వైట్ కాదు, మిల్క్ వైట్ కాదు, బిస్కెట్ కలర్లో ఇది ఒక రకమైన షేడు. అండ్ పళ్ళు అంతా కూడా రిచ్గా ఉంది. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి. ఇదిగోండి, దీనికి ఏంటి అంటే ఇక్కడ వచ్చింది చూసారా, ఇక్కడ వచ్చింది చిన్న ఒక మరక. ఇది నేను చూడలే నిజం చెప్పాలంటే, ఇప్పుడు చూసా. ఓపెన్ చేసినప్పుడు చూడలేదు, చెప్పలేదు, ఇప్పుడు చూసాను చెప్పాను. ఓకే, అదొక చిన్న మరకే, దానికి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, కనపడను కూడా కనపడదు. 1750 ఓన్లీ 1750. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి, వెంటనే బుక్ చేసుకోండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. మొత్తం కూడా position print, excellent run card. అసలు క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. ఎలా ఉందో చూడండి. ఇది పోయినసారి తెచ్చిన దాంట్లో అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ వచ్చింది, అందులో వచ్చిందండి ఈ పీస్ మళ్ళా. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. అది బ్లౌజ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, ఎక్కువేం లేవు, కొంచెమే ఉన్నాయి, కొంచెమే వీడియో చేస్తున్నాను కూడా. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. పళ్ళు బాగుంది కదా, ఒక రకమైన ఇది ఏం కలరు అంటే కాకి కలరు, కాకి కలర్ కూడా కాదు, గచ్చకాయ కలరు.
గచ్చకాయ కాదు.
కరెక్ట్గా గచ్చకాయ కలర్ అండి ఇది. బార్డర్ అయితే ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న గీత వచ్చింది చూస్తారా, అది బార్డర్ అయితే ఎక్సలెంట్ ఉందండి.
ఇక్కడ గీత వచ్చి.
పళ్ళు బార్డర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. పళ్ళు కూడా బాగా ఇచ్చాడు, చాలా బాగుంది. బ్లౌజ్ అంతా కూడా, శారీ అంతా కూడా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ది ఇచ్చాడండి, చాలా బాగుంది నిజంగా, చాలా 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 బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. 1750 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా, మిస్ అవ్వద్దు. సూపర్ ఉన్నాయి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఎక్కువైతే ఏం లేవు, కొంచెమే ఉన్నాయి కాబట్టి చక్కగా బుక్ చేసుకోండి. ఇది రన్ కార్డ్లో ఇది ఒక డిజైన్ అండి, డిఫరెంట్గా ఉంది డిజైన్ అంతా కూడా. అండ్ బార్డర్ వచ్చేసరికి, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. చిన్న బార్డర్ కావాలి, పెద్ద బార్డర్ వద్దు అనుకునే వాళ్ళు ఇది చక్కగా తీసుకోవచ్చండి. మొత్తం కూడా టిష్యూ లాగే వస్తుంది, కడితే ఉంటుందండి శారీ కాక.
అలాంటిది.
పై సరుకు బోర్డర్ కనపడుతుందో కనపడట్లేదో అర్థం కావట్లేదు. బ్లౌజ్ లేదండి, వితౌట్ బ్లౌజ్. కాకపోతే బార్డర్ ఇచ్చాడు. మనం రెడ్ రాణి కలర్ అని కానీ ఈ రత్నావళి కలర్ కానీ బ్లౌజ్ పట్టు తీసుకొని బార్డర్స్ జాయిన్ చేస్తే శారీలో బ్లౌజ్ వచ్చినట్టే ఉంటుంది, బయట వచ్చినట్టు ఉండనే ఉండదు. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. వితౌట్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇట్లా ఎంత టిష్యూ ఇచ్చాడండి. సూపర్ ఉందండి శారీ అయితే. రాణి కలరు, అబ్బా బోర్డర్ అయితే భలే ఉందండి. పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, మంచి రాణి కలర్ అండి, భలే ఉంది. మొత్తం కూడా ఎలిఫెంట్ అండ్ పికాక్స్ అండ్ అలా అలా వచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. క్రిస్మస్ వస్తుంది, పండుగలు వస్తున్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి. బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడండి, భలే ఉంది శారీ అయితే. సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. ఎక్సలెంట్ పీసెస్ అండి. సేమ్ డిజైన్ కాదుగా పెట్టింది.
కాదు.
బ్లాక్ ప్యూర్ కడీ జార్జెట్ బ్లౌజ్ వచ్చింది. కేక ఉంది బ్లౌజ్, కేక బ్లౌజే. మీటర్ వచ్చేసరికి ఇది 600 700 అండి 1 మీటర్. కడీ జార్జెట్లో తాన్లో కట్ చేయాలంటే 700 మినిమం అలా ఉంటుంది. ఇది శారీ మొత్తం కూడా ఇది ఒక రకమైన, అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇలాంటివి కట్టుకెళ్ళాలి ఫంక్షన్స్ పొద్దున పట్టుకెళ్ళాలి. ఇది కట్టాలి. పళ్ళు కేక సూపర్ ఉందండి. పొజిషన్ ప్రింట్ ఎక్సలెంట్ పీస్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి.
పెద్ద బార్డర్ వద్దు అనుకుంటే క్రీమ్ కలర్లో ఇంకొక శారీ ఉందండి. చక్కగా బుక్ చేసుకోండి. మంచి మంచి శారీస్ మీకోసం వచ్చేస్తాయి. అయ్యో, పెద్ద బార్డర్ ఇది కూడా. లంగావోని సెట్ చేయండి అండి ఇది. ఇంకా దీనికి తిరిగే లేదు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. మంచి రాణి కలర్ బోని వేయాలి. కేక కేక అంటే కేకేనండి, అంతే. అసలు దానికి తిరిగే లేదు. ఇక్కడ ఒక డాట్ వచ్చింది కదా, ఆ డాట్ ఇంకో చోట కూడా ఉన్నట్టుందండి.
స్టార్టింగ్.
ఇగో ఇక్కడ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారు చూడండి, బ్రొకెట్ బ్లౌజ్. శారీ అయితే చాలా బాగుందండి. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. Thank you అండి.